అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం అచ్చంపేటలో బస్టాండ్ ఆవరణలో నెలకొల్పినటువంటి శ్రీ సత్యసాయి చలవేంద్రం గురించి మాట్లాడుకుంటున్నాం. చలవేంద్రములు ఎన్నో ఉంటాయి, ఎన్నో సంస్థల వారు ఏర్పాటు చేస్తుంటారు. కానీ ఈ చలవేంద్రం యొక్క ప్రత్యేకత ఇది వేసవి కాలంలోనే కాకుండా సంవత్సరం మొత్తం అనగా 360 రోజులు ఈ చలవేంద్రం పనిచేస్తుంది. ప్రయాణికులకు, బాటసారులకు దాహార్తిని తీరుస్తుంది. దీనిని జూన్ 30, 2011వ సంవత్సరంలో గౌరవనీయులు శ్రీ సత్యసాయి సేవా సంస్థలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎస్జి చలం గారి హస్తములచే ప్రారంభించబడింది. మరి Gnani Bail chairman Shivangini charitable trust USA గారి ఆర్థిక సాయంతో నిర్మించడం జరిగింది. ముఖ్య అతిథులుగా శ్రీ ఎస్ వెంకటేశ్వరరావు గారు జిల్లా అధ్యక్షులు, శ్రీ డి విష్ణువర్ధన్ రావు గారు జిల్లా review committee member, Shri Sathya Sai సేవా సంస్థల మహబూబ్నగర్ జిల్లా కార్యనిర్వాహకులు అప్పటి కన్వీనర్ శ్రీ బాదం కృష్ణయ్య గారు. మరి ఈ విధంగా ఈ యొక్క చలవేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ చలవేంద్రం ప్రత్యేకంగా ఫిల్టర్ ఉంటూ ఏర్పాటు చేయడం జరిగింది. 360 రోజులు వాటర్ ఫిల్టర్ చేసి ప్రయాణికులకు, దాహార్తులకు అందించడం జరుగుతుంది. ఇది పర్మనెంట్ షెల్టర్తో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఇక్కడ విచ్చేసినటువంటి బస్టాండ్లో ప్రయాణికులు, బస్సుల ద్వారా వచ్చే వేలాది మంది, ఆర్టీసీ సిబ్బంది ఎంతోమంది ఈ యొక్క నీటిని సద్వినియోగపరుచుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి చిత్రాలు బస్టాండ్ ఆవరణ, అదేవిధంగా చలవేంద్రానికి సంబంధించినటువంటి చిత్రాలు. Start early, drive slowly, reach safely అని భగవాన్ బాబావారు అందించినటువంటి నినాదం ద్వారా లవ్ ఆల్ సర్వ్ ఆల్, నరుడి సేవయే నారాయణుడి సేవ, మానవ సేవయే మాధవ సేవ, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనే నినాదంతో సత్యసాయి సేవా సంస్థ సభ్యులు వేసవి కాలంలో బాల వికాస్ విద్యార్థులు, మహిళలు, పురుషులు అందరూ సమయాన్ని కేటాయించుకొని ఈ చలివేంద్రం వాటర్ సేవలో పాల్గొనడం జరుగుతుంది. ఫిల్టర్ ద్వారా వచ్చినటువంటి నీటిని చల్లని నీటిని కుండల ద్వారా అందరికీ అందించడం జరుగుతుంది. కులాలకు, మతాలకు అతీతంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సత్యసాయి సేవా సంస్థలో ఈ చలవేంద్రాలు ప్రతి చోట బస్టాండ్ ఆవరణలో ఉన్నప్పటికీ ఇక్కడ నెలకొల్పినటువంటి చలివేంద్రం సంవత్సరం మొత్తం కూడా పనిచేస్తుంది. మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఫిల్టర్, చలివేంద్రం చిత్రాలు, బస్టాండ్ ఆవరణ, ప్రయాణికులు. ఈ విధంగా మీరు కూడా అచ్చంపేట ప్రాంతానికి వచ్చినప్పుడు సత్యసాయి సేవా సంస్థ సమితి నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చలివేంద్రంలో చల్లని నీరును త్రాగి ఆనందపడాలని చెప్పేసి కోరుతున్నాం. భగవాన్ బాబావారు చెప్పినటువంటి మానవ సేవయే మాధవ సేవ అనే సూక్తితో, నినాదంతో ఈ చలివేంద్రం నిర్వహించడం జరుగుతుంది.